బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి సెకండ్ లెవెల్ టాస్క్ కూడా మొదలైపోయింది థర్డ్ వీక్. ఈ టాస్క్లో వెజిటేబుల్స్తో అయితే బిగ్ బాస్ టాస్క్ ఇచ్చేశాడు. ఇందులో నిఖిల్, ఓం, ఆదిత్య పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. ఇక నత్తల సాగకు ముందుకు సాగు అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో వెజిటేబుల్స్ని నెత్తి మీదతో తోసుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. అలా లైన్ ఎవరు మొదటగా క్రాస్ చేస్తారో వాళ్ళు విజయం సాధించినట్లు. అయితే ఈ టాస్క్లో ఓం, ఆదిత్య, నిఖిల్ పార్టిసిపేట్ చేయగా సంచాలకుడిగా అయితే మణికంఠ వ్యవహరిస్తూ వచ్చారు. ఇక మొదటి టాస్క్లో నిఖిల్ అయితే విన్నర్ అవుతారు. నెక్స్ట్ స్టెప్లో ప్రేరణ, ఆ సోనియా అయితే పార్టిసిపేట్ చేస్తారు. ఈ టాస్క్లో అయితే సోనియా విన్నర్ అవుతుంది. ఇలా ఒక టాస్క్లో నిఖిల్, ఇంకో టాస్క్లో సోనియా అయితే విన్నర్స్గా నిలుస్తారు. అయితే మొత్తానికి ఈ సెకండ్ రౌండ్ టాస్క్ కూడా ఇంకా కంప్లీట్ చేసుకున్నట్లే. ఇక థర్డ్ లెవెల్ టాస్క్లో అయితే బెలూన్ టాస్క్ అయితే ఉండబోతుంది. అయితే ఈ టాస్క్లో ప్రేరణకి మణికంఠకి అయితే గొడవ జరుగుతుంది. తొక్కలో సంచాలకుడు అంటూ మణికంఠకి ప్రేరణ అంటుంది మనం చూస్తూ వచ్చేసాం కదా. ఇక కాకపోతే మణికంఠ మాత్రం నా ఆట మీద నేను చాలా క్లారిటీగా ఉన్నాను అంటూ విన్నర్స్ను ప్రకటించేశాడు నిఖిల్ సోనియాల్ని అనమాట. ఈ టాస్క్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరు ఎపిసోడ్ చూసాక ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి.